ANM ఐక్యత. We want justice.
Justice
We want justice. We want రద్దు చేయాలి, రద్దు చేయాలి,
justice. ఎగ్జామ్ రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి. We want justice. We want justice. ANM ఐక్యత, ANM ఐక్యత. బేషరత్గా, బేషరత్గా. We want justice. We want justice. We want justice. We want justice.
ఈరోజు జగిత్యాల పట్టణంలోని ఇవాళ కలెక్టర్ గేట్ ముందు ఇవాళ ANM కాంట్రాక్ట్ ANM నిరాహార దీక్ష, నలభై ఎనిమిది గంటల నిరాహార దీక్ష నిర్వహిస్తారు. ఈ నిరాహార దీక్ష వాళ్ళకు న్యాయమైన కోరిక ఏంటంటే కనీసం వేతనం పెంచాలి. అట్లాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకొచ్చిన ఎగ్జామ్ ఎగ్జామ్ను హాల్ టికెట్ నంబర్ను వెంటనే రద్దు చేయాలి. అట్లాగే రానున్న కాలంలో వీళ్ళకు కనీసం వేతనం ముప్పై ఆరు వేలు ఇవ్వాలి. అట్లాగే రెగ్యులేట్ చేసి వాళ్ళకు కనీసం వేతనం ఇవ్వాలని ఈరోజు మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ ఉన్న పరిస్థితిని అనుకూలంగా వాళ్ళకు మంచి ఏంటంటే జీతాలు కానీ లేకుంటే రానున్న కాలంలో వాళ్ళకు నిత్యావసర ధరలు అనుకూలంగా ఇవ్వాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎగ్జామ్ అనే ప- పద్ధతిని వెంటనే రద్దు చేయాలి. లేని పక్షంలో రేపు రానున్న కాలంలో సిఐటియుగా మద్దతు ఇచ్చి రేపు రానున్న కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన చేస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాను. లేని పక్షంలో మేము ఖచ్చితంగా ఇక్కడ జగిత్యాలలో అండంగా ఉంటామని, అట్లాగే ఒకటే సిఐటి కాదు, సిఐటి ఎన్ని ప్రజా సంఘాలు ఉంటే వాళ్ళకు అండంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు మాజీ సిఐటి జిల్లా కార్యదర్శి తిరుపతి నాయక్.